ఇట్లున్నారేంటి సార్ మీరు? ఏదో యాంటిక్ పీస్ లాగా ఎవరికి అర్థం కాకుండా.
అరే!
రామ్ గోపాల్ వర్మ మీకేమన్నా అవుతారా?
ఏం కాదండి నాకు.
ఏం గారా?
కానీ ఆయన సినిమాలో మాత్రం నటించిన.
సినిమాల్లో నటించి వంగవేటి.
వంగవీటి.
హ్మ్. అంటే సమాధానం ఆల్మోస్ట్ ఆయనలానే చెప్తున్నారు మీరు కూడా. అందుకనే అడుగుతున్నా ఆయనకి మీకు ఏమన్నా.
మరి ఆయనకు నాకు పోలికేందండి? ఆయన అది యాంటిక్ పీస్ అది. పనికిరాని పీస్ అది.
మీరు కూడా యాంటిక్ పీసే.
అది పనికిరాని పీస్ అది. ఇది పనికొచ్చే పీస్ ఇది.
<laughs> ఓకే.
ఆ!
పాపం.
పాపమేంది ఉన్న ఫ్రాంక్ చెప్తున్నా.
ఆ!
ఇయ్యకపోతే పోనీ ఛాన్సులు నాకు.
సో, మొత్తానికి రామ్ గోపాల్ వర్మ గారిని ఒక పనికిరాని పీస్ అంటున్నారు మీరు.
ఆ! హండ్రెడ్ పర్సెంట్ సమా ఏం చూపిస్తుండు ఆయన?
హ్మ్.
ఏం చూపి ఎంతమంది ఎంత తిడుతుర్రు ఆయనని?
హ్మ్.
ఏదో ఆయన ఇంటర్వ్యూ తీసుకుంటే పెద్ద ఏదో అన్నట్టు కాఫీ తాక్కుంటూ, ఇట్లా తిరుక్కుంటూ, ఇట్లా చేసుకుంటూ, ఏదంటే అది చెప్పుకుంటూ మిమ్మల్ని మిమ్మల్ని పెట్టి సినిమా తీస్తా అనుకుంటే ఏంది? ఆ! నేను సోషల్ వర్కర్‌గా మాట్లాడుతున్నా.
హ్మ్.
యాక్టర్‌గా మాట్లాడట్లే.
హ్మ్.
అదేనా నీ సంస్కారం? మీ ఇంట్లో వాళ్ళు అదే నేర్పించిర్రా నీకు? ఒక అమ్మాయి అడిగితే సారీ ఒక ఆంటీ అడిగితే మిమ్మల్ని పెట్టి సినిమా తీస్తా. ఇదేనా? టీవీ నైన్ వాళ్ళకు ఉండాలి ఇంతనా? ఆయన కూర్చోబెట్టి కాఫీ ఇచ్చి రెస్పెక్ట్ ఇచ్చి ఆయనకు అంత
ఆయన అట్లా మాట్లాడిన తర్వాత కూడా మరి ఆయన మూవీలో మీరైతే యాక్ట్ చేశారు కదా వెళ్ళి.
లే అప్పుడు చేశాను నేను. అయ్యో లాంగ్ బ్యాక్ అది.
హ్మ్.
చాలా లాంగ్ బ్యాక్.
ఓకే.
ఈ మధ్య ఫేమస్ అయిన అన్ని లంగమాటలు చెప్పి.
సో, అలాంటి మాటలు చెప్తే ఫేమస్ అవుతారనమాట బాగా.
Hundred percent
హ్మ్. సో, మీరెలా ఫేమస్ అయ్యారు మరి?
మంచితనంతో.
ఓకే. సో, అలా మాట్లా అలా మాట్లాడితే కాదు, ఇలా మాట్లాడినా గాని ఫేమస్ అవుతారు.
ఇప్పుడు ఎంతసేపు మాట్లాడా మీతో లంగమాటలు ఏమన్నా మాట్లాడినానా?
సరే ఇదంతా ఓకే గానీ వచ్చిన దగ్గర నుంచి ఒకటి కొడుతుంది. ఏంటి సార్ మొత్తం మీ కటౌట్ ఏంటి అసలు? ఆ గోల్డ్ ఏంటి? సార్ గోల్డ్ సంగతి ఓకే. ఆ వాచ్ ఏంటి సార్ మెడలో? వాచ్ అంటే చేతికి పెట్టుకుంటారు కదా!
మీరే అన్నారు కదా యాంటిక్ పీస్ అని. యాంటిక్ ఉండాలి కదా. <laughs>
<laughs>
మీరే అన్నారు కదా యాంటిక్ పీస్ అన్నారా లేదా?
మీరు నిజంగానే యాంటిక్ పీస్.
అన్నారా లేదా?
అన్నా ఒప్పుకుంటున్నా.
మరి యాంటిక్ ఉండాలా లేదా?
ఒప్పేసుకుంటున్నా.
యాంటిక్ ఉండాలి కాబట్టి అలా.
ఓకే. జనరల్‌గా బయట తిరిగేటప్పుడు కూడా ఇట్లానే తిరుగుతారా?
చూసారా ఎవరికైనా ఇప్పటిదాకా ఇట్లా ఇంత డిఫరెంట్ చూసారా?
చూడలేదు నేను. నో.
మరి అందరిలాగా మనం ఉంటే ఏముంటుంది, కొంచెం కొత్తగా ఉంటేనే కదా మీరు నన్ను అడిగిర్రు, అవునా కదా?
హ్మ్. అడిగాను.
లేకపోతే అడుగుతారా?
హ్మ్.
అడగరు.
కానీ వేరే ఇంతకు ముందు ఇంటర్వ్యూస్‌లో కూడా మిమ్మల్ని ఈ స్టైల్‌లో అయితే నేను ఎక్కడా చూడలేదు. కదా!
ఎస్.
ఎందుకు మాకే మా హిట్ టీవీకే ఎందుకు ఆ అదృష్టాన్ని కల్పించారు?
ఎందుకంటే హిట్ అని ఉంది కదా, హిట్ అంటే ఏంది దాన్ని,
హ్మ్. Super hit, blockbuster hit.
అందుకు హిట్ అని ఉంది కాబట్టి అందుకు అట్లా.
ఓకే.
నేను కూడా హిట్టే కదా, అందుకు
హ్మ్. మా హిట్ టీవీలో మీ ప్రోగ్రామ్ చాలా హిట్ అవ్వాలి అని చెప్పేసేసి I మీన్ నేను హిట్ చేయాలి.
hit మీరు చేయాలి, మీరు హిట్ చేయాలి
డెఫినెట్‌గా మీరు వన్స్ ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత అది హిట్ అవ్వాల్సిందే.
Hundred percent.
మా హిట్ టీవీకొచ్చి మీరు హిట్ చేయాలి అని చెప్పేసి ఎలాగో కోరుకున్నారు కాబట్టి డెఫినెట్‌గా మీ ఇంటర్వ్యూకి కూడా బాగా మంచి పేరొచ్చి చాలా హిట్ అవ్వాలి అని చెప్పేసి.
దయచేసి నేను ఇంకా ట్రస్ట్ పెడుతున్నా అని చెప్పి అది కూడా కొంచెం చెప్పండి.
హ్మ్. హ్మ్. డెఫినెట్‌గా అండి. I wish you all the best.
పనికిరాని జాగాలో పది రూపాయలు పడేయకండి, పనికొచ్చే జాగాలో నాకు ఇవ్వకపోయినా పర్లేదు, ఎంతోమంది ఉంటారు దారిలో ఎండాకాలం, దయచేసి ఏదైనా అట్లా వేస్ట్‌గా పడేసే బదులు వాళ్ళ దగ్గరికెళ్ళి వాళ్ళ సమస్య తెలుసుకొని హెల్ప్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లీజ్, నా రిక్వెస్ట్.
డెఫినెట్‌గా అండి. మీ మెసేజ్ చాలా మందికి రీచ్ అవుతుంది. Anyways I wish you all the best అండి. ఎందుకంటే ఆల్రెడీ చాలా మందికి హెల్ప్ చేశారు. వెనకాల పేరు సూర్య భాయ్ అవనివ్వండి, సూర్య అవనివ్వండి, ఇంకేదైనా అవనివ్వండి, సురేష్ రాజ్ అనేది చాలా మంది మర్చిపోయిన పేరు అది.
సురేష్ రాజ్ అవనివ్వండి. అవును.
చాలా మంది ప్రేమతో సూర్య అని పిలుస్తారని తెలుసు నాకు. అట్ the same time మీకోసం ఏ హెల్ప్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళైనా కానీ సూర్య బాయ్ అని చెప్పేసి అంటారు. అలాగే ఆ పేరు ఎప్పటికీ కూడా అలా కొనసాగాలి, మీ చేతుల మీదుగా మీ చెయ్యి ఎప్పుడు కూడా పైనే ఉండాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you very much. Thank you, thank you. చాలా చాలా గొప్ప మాట మాట్లాడారు.
ఈవినింగ్ టైం
ఈ ఒక్కదానికి మీకు
<laughs> ఎనీవేస్ thank you అండి. Thank you so much for the nice interview.
Thank you.
And me trust చాలా వృద్ధిలోకి రావాలి, ఎంతో మందికి మీ చేతుల మీదుగా హెల్ప్ అందాలి. మీ ట్రస్ట్కి మమ్మల్ని కూడా ఒకసారి పిలిచి ట్రస్ట్ అంతా చూపించి మళ్ళీ ఒకసారి ఇంటర్వ్యూ ఇవ్వాలి అని చెప్పేసి.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే మనం మంచి టైం మంచి మనసుతోని ఒక ప్రయత్నం చేస్తున్నాం. మంచి మనసుతోని పంచభూతాలు వచ్చి మనకి హెల్ప్ చేస్తాయి.
ఎస్,
నేను అదే నమ్ముతా.
ఎస్, నిజంగానే మన కోరిక బలమైంది అయితే డెఫినెట్ గా యూనివర్స్ మనకి హెల్ప్ చేస్తుంది అని చెప్పేసి చాలా మంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అట్ the same time అది జరుగుతుంది కూడా. నిజంగానే మీరు కోరుకునేది చాలా మంచి విషయం. ఎందుకంటే అమ్మ పేరుతో మీరు అమ్మ నాన్న మీరు ముగ్గురు ఉండేటట్లు ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి డెఫినెట్గా ట్రస్ట్ అనేది చాలా సక్సెస్ఫుల్గా అవుతుంది. ఈ సూర్యాబాయ్ ఎంతో మందికి అన్నగా మారుతాడు, కొడుకుగా మారుతాడు అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.